Hi viewers, flag code. రేపు ఆగస్టు 15 ఇండిపెండెన్స్ సెలబ్రేషన్ చేస్తూ ఉంటాం. జాతీయ పతాకం చేతబోని సంతోషంగా మనం అటు ఇటు తిరుగుతూ ఉంటాం. కొంతమంది ఇక్కడ ధరిస్తారు, ఇంకొంతమంది వాళ్ళ ఇళ్ళ మీద ఎగరేస్తున్నారు హర్ ఘర్ తిరంగా, ఇంకొంతమంది వెహికల్స్. వాస్తవానికి వెహికల్స్ సంబంధించి 2022 నవీన్ జిందాల్ ఆ కేసులో ఒక ఫ్లాగ్ కోడ్ నిబంధనలు రూపొందించున్నారు. దాని ప్రకారం ఏంటంటే ఎవరు పెడితే వాళ్ళు వెహికల్ ముందు జాతీయ జెండా ప్రదర్శించకూడదు. బట్ ఇప్పుడు అందరం అవే వెళ్ళిపోతున్నారు. ఎవరు పెడితే వాళ్ళు అన్నప్పుడు ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు, మినిస్టర్సు, డిఫెన్స్ అధికారులు, తర్వాత కోర్టు జడ్జిలు, వీళ్ళు, రాష్ట్రపతి, ప్రధానమంత్రి, లైక్ వీళ్ళే, వీళ్ళు తప్ప వేరే వాళ్ళు వెహికల్ ముందు ప్రదర్శించకూడదు దాన్ని, జాతీయ పతాకాన్ని. సరే, ఇప్పుడు అందరూ వెళ్తున్నారు, ఓకే, బట్ కేర్ఫుల్గా ఉండండి. ఎందుకంటే ఏ మాత్రం ఫ్లాగ్ కోడ్ నిబంధనలకు విరుద్ధంగా ఉంటే 3 సంవత్సరాల జైలు శిక్ష, అదేవిధంగా జరిమానా కూడా వేస్తారు. రెండిట్లో ఏదో ఒకటి అనుకున్నా కొన్నిసార్లు రెండు కూడా వేయచ్చు. సో ముందుగా ఎట్టి పరిస్థితులలో కూడా మీరు ఫ్లాగ్ని తిరగదిప్పి ఎగరేయవద్దు. సింపుల్గా చెప్తా, ఫ్లాగ్లో 3 కలర్లు, సాఫ్రాన్, గ్రీన్, వైట్, రైట్. మధ్యలో వైటు, దాని మీద అశోక ధర్మచక్రం ఉంటుంది. నీతికి, న్యాయానికి, ధర్మానికి ప్రతీక అన్నట్టు 24 కోణాలు అన్నట్టు ఉంటాయి. మీరు ఒకటే గుర్తుంచుకోండి, సూర్యుడు ఉదయిస్తున్నాడు ఆకాశంలో, ఎర్రగా ఉంటాడు, అది సాఫ్రాన్ అనుకోండి. లేదు ఒకటే గుర్తుంచుకుంటూ ఉంటారా, సరే, భూమి పచ్చగా ఉంది, ఆకుపచ్చగా ఉంది, సో గ్రీన్ కిందకు ఉండాలని అనుకోండి, అంతే, ఓకేనా. తర్వాత ఇలా హారిజెంటల్గా అన్నప్పుడు 3 రేషియో ఉండాలి, ఎత్తు అన్నప్పుడు 2 రేషియో ఉండాలి, 3:2 రెక్టాంగిల్ దీర్ఘచతురస్రాకారంలో ఉండాలి. తర్వాత మన జాతీయ పతాకం కన్నా ఇంకా వేరే ఏ పతాకం ఎక్కువ ఎత్తులో ఉండకూడదు, ఇదే ఎక్కువ ఎత్తులో ఉండాలి. ఈ జాతీయ పతాకం ఎగురవేసేటప్పుడు కొంతమంది ఆ క్లాత్లో కడతారు కదా, ఏవో పెడతారు, ఏవో పెట్టకూడదు, ఓన్లీ పూలే పెట్టాలి. జాతీయ పతాకం మీద ఏది రాయకూడదు, ఓకే. తర్వాత సూర్యోదయం ఆయన కొద్దిసేపటికైనా ఆ సమయంలో మీరు ఎగరవేయాలి, సూర్యాస్తమయానికి దించాలి. బట్ రీసెంట్గా మార్చినటువంటి రూల్స్ ప్రకారం ఏంటంటే నైట్ కూడా ఉంచవచ్చు, బట్ వర్షం తడకుండా ఉండేలా చూసుకోండి. జాతీయ పతాకం నేల మీద ఉండొద్దు, అదేవిధంగా నీటిలో నానుతూ లైక్ ఆవేలు ఉండకూడదు, తప్పు. చెత్తలో ఇంకా అతిపెద్ద తప్పు చెత్తలో వేయటం. ఇప్పుడు వేరే దేశాల జాతీయ పతాకాలు కూడా ఉన్నాయి, మరి అప్పుడు ఎలా? ఫస్ట్ మన జాతీయ పతాకం ఎగురవేయాలి. ఏ పోల్కి ఆ పోలు ఉంటుంది, అన్ని జాతీయ జెండాలు ఎగురవేసాం మన దేశంలో ఉన్నప్పుడు కాబట్టి ఇదంతా కూడా అన్ని జాతీయ పతాకాలు దించుతాం కదా, అప్పుడు చివరి మనది దించాలి. ఫస్ట్ ఎగరవేయటం మందే, చివరిదే మందే. తర్వాత క్లాక్ వైజ్లో ఎగరవేస్తామన్నప్పుడు ఫస్ట్ వచ్చేసి మనది ఉండాలి, ఆ తర్వాత అన్ని క్లాక్ వైజ్లో ఉండాలి.
మామూలుగా కొంతమంది తెలిసి తెలియకుండా వాళ్ళ డయాస్ల ముందు వాటి ముందు వీటి ముందు పెడతారు, అలా పెట్టకూడదు, తప్పు అది. అండ్ కొంతమంది ఏదో ఒక అలంకరణ అన్నట్టుగా టేబుల్స్ మీద వాళ్ళ ఇంట్లో బిల్డింగ్లకి తగిలేస్తుంటారు, ఎట్ట పెడితే అట్ట, తప్పు, అలా చేయకండి. అలంకరణ వస్తువు కాదు ఇది, ఓకేనా? అండ్ దీన్ని క్లాత్ లాగా తొడవడం అసలు చేయకండి. ఇందా చెప్తున్నట్టు అంతా ఒక కూర్చొని ఉన్నారు, జాతీయ పతాకం ఉండాలి. ఎక్కడ ఏంటన్నప్పుడు ఒక డయాస్కి రైట్ సైడ్ ఉండాలి. అంటే కింద కూర్చున్న వాళ్ళకి చూస్తున్నప్పుడు వాళ్ళకి లెఫ్ట్ సైడ్ ఇది కనిపించాలి జాతీయ పతాకం. తర్వాత అది ఒక స్టేజ్, ఒక డయాస్, ఆ పోడియం మీద ఒక అతను మాట్లాడుతున్నాడు, అతనికి రైట్ సైడ్ జాతీయ పతాకం ఉండాలి. రెండు జాతీయ పతాకాలు పెడుతున్నాము అనుకున్నప్పుడు అవి ఒకదానికొకటి వ్యతిరేక దిశలో ఉండాలి, ఓకే. తర్వాత కొంతమందికి జాతీయ పతాకం ఏం చేస్తారంటే గౌరవార్థం అన్నట్టుగా కప్పటం ఏదో చేస్తారు. అది వచ్చేసి మీ షోల్డర్ మీద ఉండాలి తప్ప ఎటుపోతే నడుము నుంచి కిందకైతే అది ఉండకూడదు. కొంతమంది మరణించినప్పుడు వారికి కూడా సంతాప సూచకంగా అన్నట్టు వారి మీద కప్పుతూ ఉంటారు. అది కూడా నడుము పై భాగం నుంచి కప్పాలి తప్ప కిందికి కాకూడదు. లో దుస్తులు ఎట్టి పరిస్థితుల్లో ఉండకూడదు, అది గుర్తుంచుకోండి. తర్వాత దహన సంస్కారాలప్పుడు జాతీయ పతాకం తీసివేయాలి, కాల్చకూడదు. దహన సంస్కారాలు కాకుండా అంతిమ సంస్కారాలప్పుడు కొంతమంది పూడుస్తారు, then జాతీయ పతాకం పూడ్చకూడదు, ఓకేనా? దాన్ని జాగ్రత్త తీయాలి. వెహికల్స్ ఆల్రెడీ ఇందా చెప్పా. వెహికల్స్లో వేరే దేశస్తుడు కనుక మన ఇండియన్ కారులో కనుక వెళ్తున్నట్టయితే అతను రైట్ సైడ్ ఉండాలి మనది, మన జాతీయ పతాకం. డయాస్ కూడా చెప్పున్నా. తర్వాత ఎగరవేసినప్పుడు చెప్పా కదా, కింద వచ్చేసి గ్రీన్, పైన వచ్చేసి సాఫ్రాన్. కొన్ని సందర్భాలలో నిలువుగా ఎగరవేస్తూ ఉంటారు. అప్పుడు కింద ఉండి చూస్తున్న వారు ఉన్నారు కదా, వారికి లెఫ్ట్ సైడ్ సాఫ్రాన్ ఉండాలి, ఓకేనా? ఇవన్నీ ఎందుకు చెప్తున్నానంటే జాతీయ పతాకం అన్నప్పుడు ఓ రకంగా భారతీయుల ఆత్మగౌరవానికి ప్రతీక అది. మన స్వతంత్రోద్యమ వీరులు ఎవరైతే ఉన్నారో వారి యొక్క త్యాగాలకి గుర్తు అది. దాన్ని మనం ఏమాత్రం తక్కువ చేసినా, కించపరిచినా, ఆ ఫ్లాగ్ కోడ్ నిబంధనలను వైలేట్ చేసినా చేతిలో మనం అతిపెద్ద తప్పు చేసినట్టే లెక్క. ఆల్మోస్ట్ అన్నీ చెప్పున్నాను. ఇంకా ఎక్కడన్నా ఏదన్నా మీకు తెలియకపోతే కింద కామెంట్ అడగండి, నేను ఖచ్చితంగా చెప్తాను. దయచేసి ఫ్లాగ్ కోడ్ నిబంధనలు ఫాలో అవ్వండి. రేపు పండగ జాతీయ దినోత్సవం అయిన తర్వాత, మన స్వాతంత్ర దినోత్సవం అయిన తర్వాత దానిని ఏడబడితే కింద పడేయకండి, జాగ్రత్తగా తీసి జాగ్రత్తగా పక్కన పెట్టండి. తర్వాత ముడతలు పడి ఉన్నది, పాతబడి ఉన్నది, దాని మీద ఎట్ట పడితే అటు గీతలు ఉన్నది, చినిగింది, అవి కూడా ఎగరేయకూడదు. So please be careful. ఇది మనది, మనందరిది, మన ఆత్మ గౌరవానికి ప్రతీక ఈ జాతీయ పతాకం.